తమ్మడపల్లి జి సూరారం వయా పాలకుర్తి గన్పూర్ నుండి మేడం గారిని బస్సు నడవటం లేదు అనుట్ల డిఎం గారికి లెటర్ రాసి ఇచ్చింది. ఈ యొక్క బస్సు సౌకర్యం డిఎం గారు అమలు చేయవలసిందిగా మా గ్రామాల ప్రజలందరం కూడా విజ్ఞప్తి చేస్తాం.
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని జఫర్గఢ్ మండల తమ్మడపల్లి గ్రామానికి బస్సు సౌకర్యం లేక విద్యార్థులు, యువకులు, మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మేము అందరూ మన నియోజకవర్గ ఇన్ఛార్జి ఇందిరక్క గారిని కోరిన వెంటనే అక్కగారు స్పందించి హన్మకొండ డిపో మేనేజర్ గారికి లెటర్ పెట్టడం జరిగింది. అన్ని గ్రామాలకు వెళ్ళే ఇక ఇటు నుండి వయా ఎక్కడి నుండి అంటే సూరారం, తమ్మడపల్లి, పాలకుర్తి వరకు దేవస్థానం అయినటువంటి పాలకుర్తి దేవస్థానం వరకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తే బస్సులో వెళ్ళే చాలామంది భక్తులు కూడా ఇప్పుడు రానున్న శివరాత్రి సందర్భంగా ఆ జాతర కూడా సందడి ఏర్పడుతుంది. కాబట్టి బస్సు కూడా ఆదాయం ఏర్పడుతుంది. కాబట్టి మీరందరూ తక్షణమే కోరంగానే అక్కగారు ఈ లెటర్ ఇచ్చినందుకు అక్కగారికి కృతజ్ఞత తెలియజేస్తూ.
మాకు బస్సు గ్రామీణ ప్రాంతాలకు రాక దాదాపు సంవత్సరం అవుతుంది. ఈ బస్సు రాకపోవడం ద్వారా ఎవరైతే పేదలు, కూలీలు అక్కడ నుంచి వచ్చేటువంటి ప్రయాణికులు ఉన్నారో చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీ జఫర్గఢ్ మండల కమిటీ నుంచి కానీ మా విలేజ్ తమ్మడపల్లి జీ నుంచి కానీ రావడం జరిగింది. మాకు బస్సు కావాలని లెటర్ కావాలని వచ్చిన వెంటనే ఇందిరక్క గారు స్పందించారు. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అక్కగారు వెంటనే స్పందిస్తూ మాకు సహకరిస్తూ ఉంది. అక్కగారికి మా మండల కమిటీ నుండి, మా గ్రామ గ్రామ కమిటీ నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.